ఉత్తర తెలంగాణలో మొట్టమొదటి జనరల్ సర్జరీగా పేరుగాంచిన, ఎంతో మంది పేదలకు వైద్యం అందించిన ఒంటరి భూమిరెడ్డి మృతి చాలా బాధాకరమని రెడ్డి ఐక్యవేదిక సంఘం మండల అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు పోటు మల్లారెడ్డిలు తెలిపారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో భూమిరెడ్డి సంతాప సభను రెడ్డి ఐక్యవేదిక సంఘం మండల అధ్యక్షుడు సంపత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా భూమిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రముఖ డాక్టర్గా భూమిరెడ్డి అందించిన సేవలను ప్రజలకు వివరించారు. మొదటి ప్రధానమంత్రి నెహ్రూకు సైతం భూమిరెడ్డి వైద్య సేవలు అందించారని గుర్తు చేశారు. ఇతర దేశాల నుంచి ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కరీంనగర్ కేంద్రంగా వైద్య సేవలు అందించారని చెప్పారు. రేకొండలో ఇటీవల మృతి చెందిన మాజీ ఎంపీటీసీ చాడ శోభ కుటుంబాన్ని రెడ్డి ఐక్యవేదిక సంఘం నాయకులు పరామర్శించి వారి మృతికి గల కారణాలను వారి కుమారులైన శ్రీధర్ రెడ్డి, మురళీధర్ రెడ్డిని అడిగి తెలుసుకుని ఓదార్చారు. ఈ సంతాప సభలో రెడ్డి ఐక్యవేదిక జిల్లా ఉపాధ్యక్షుడు పోటు మల్లారెడ్డి, చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక వర్కింగ్ ప్రెసిడెంట్ కాంతాల మహిపాల్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు వంటకాల సంపత్ రెడ్డి, రెడ్డి ఐక్యవేదిక మండల ఉపాధ్యక్షుడు సంధిరాజురెడ్డి, జంగరాజిరెడ్డి, పూల లచ్చిరెడ్డి, ఇంద్రసేనారెడ్డి, నాగెల్లి రాజిరెడ్డి, లంబాడిపల్లి రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు నల్లాల మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మోరపల్లి సంపత్ రెడ్డి, కర్ర అశోక్ రెడ్డి, కాటం తిరుపతి రెడ్డి, రేకుల శంకర్ రెడ్డి, వెంకట రమణారెడ్డి, పన్యాల దశమంతరెడ్డి, సాగర్ రెడ్డి, శామకూర రాజిరెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే. భూమిరెడ్డి గారి ఆశయాలను, భూమిరెడ్డి గారి ఆశయాలను, భూమిరెడ్డి గారి ఆశయాలను, భూమిరెడ్డి గారి ఆశయాలను. అమర హే, అమర హే, అమర హే, అమర హే.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల ఇటీవల కాలంలో మరణించినటువంటి డాక్టర్ భూమిరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని సంతాప సభ నిర్వహించి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి డాక్టర్ భూమిరెడ్డి గారు 1939 సంవత్సరం లోపల కామారెడ్డి దగ్గర జంగంపల్లి గ్రామంలో ఒక పేద రెడ్డి కుటుంబంలో జన్మించి, మరి అతడు విద్యాభ్యాసం జంగంపల్లిలో పూర్తి చేసి వైద్య విద్యాభ్యాసం పూర్తి చేసి సివిల్ సర్జన్గా మరి ఒక డాక్టర్గా ఆనాడు గత కాలం లోపల ఒక డాక్టర్గా మంచి సివిల్ సర్జన్గా ఎంపికైనాడు. మరి అదేవిధంగా ఆయన వృత్తి వైద్య రీత్యా కరీంనగర్ జిల్లాకు వచ్చి మరి కరీంనగర్ జిల్లా లోపల మరి కరీంనగర్ నగరం లోపల మరి అతిపెద్ద పేదలకు వైద్యాన్ని అందజేయాలని మరి ఆనాడు గత 50-60 సంవత్సరాల క్రితము మరి ఒక ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ స్థాపించి చాలామంది పేదలకు మరి వైద్యాన్ని అందజేయడం జరిగింది. మరి ఎలాంటి కొంతమంది దగ్గర డబ్బులు లేకున్నా తక్కువ తీసుకోవడం జరిగింది. చాలామంది లక్షలాది మంది ప్రాణాలను రక్షించినటువంటి ఘనత ఆనాడు డాక్టర్ భూమిరెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆయన ఆధ్వర్యం లోపల చాలామంది డాక్టర్లు మరి ఎదిగి చాలామంది ఆయన దగ్గర పనిచేసి చాలామంది వాళ్ళ వందలాది మంది కూడా మరి ప్రైవేటు ప్రభుత్వ వృత్తులలో డాక్టర్లు కొనసాగుతున్నారు. అంతేకాకుండా మా యొక్క రెడ్డి సంఘానికి కరీంనగర్ జిల్లా లోపల రాజా బహదూర్ వెంకటరామరెడ్డి సంక్షేమ సంఘం రెడ్లకు పేద విద్యార్థులకు పేదలకు కూడా మరి రెడ్డి సంక్షేమ సంఘం ఉండాలనే ఆలోచనతోని ఆనాడు దాదాపుగా 1990 లోపల మరి కరీంనగర్ పట్టణ కేంద్రం లోపల రాజా బహదూర్ వెంకటరామరెడ్డి సంక్షేమ సంఘాన్ని స్థాపించి ఆనాటి నుండి నేటి వరకు కూడా చాలామంది రెడ్లకు మరి ఆర్థికంగా కానీ లేకుంటే సంక్షేమ పరంగా కానీ చాలా సేవలు అందించినటువంటి ఘనత కూడా మరి మన యొక్క భూమిరెడ్డి గారికి దక్కుతుంది. అంతేకాకుండా మరి భూమిరెడ్డి గారు ఏంటంటే పేద విద్యార్థులకు రాజా బహదూర్ హాస్టల్ లోపల ఉచితంగా మరి యొక్క వసతి కల్పించాలని ఆయన యొక్క ఆశయము. మరి దానికి అనుగుణంగానే ఈనాడు ఆర్బీఆర్ సంస్థ కూడా మరి ఉచితంగా హాస్టల్ను నిర్మించింది. మరి ఇంకా కొంత సమయం లోపల కూడా మరి పేద విద్యార్థులకు కూడా మరి హాస్టల్ ఉచితంగా ఇవ్వబోతున్నారు. అది యొక్క అతని యొక్క ఆశయము. అంతేకాకుండా ఆయన ఆధ్వర్యం లోపల దాదాపు ఇవాళ ఆర్బీఆర్ సంఘం లోపల 10,000 మంది సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్బీఆర్ ఎప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా డాక్టర్ భూమిరెడ్డి గారి ఆశయాలను కొనసాగించాలని చిగురుమామిడి మండల పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా ఆర్బీఆర్ సంక్షేమ సంఘం కరీంనగర్ నగరం లోపల ఉన్నటువంటి సంక్షేమ సంఘం లోపల మరి ఆ డాక్టర్ భూమిరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చిగురుమామిడి మండల రెడ్డి సంఘం పక్షాన మరి విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి చిగురుమామిడి మండల రెడ్లకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ భూమిరెడ్డి గారు 9వ తారీఖు నాడు మరణించడం జరిగింది. వారికి ఘన నివాళి చిగురుమామిడి రెడ్డి ఐక్యవేదిక పక్షాన ఘన నివాళులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చి రెడ్డి సంఘ బాంధవులందరికీ ధన్యవాదాలు. అలాగే ఆర్బీఆర్లో భూమిరెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేసి చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక పక్షాన కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు చిగురుమామిడి రెడ్డి ఐక్యవేదిక ఆధ్వర్యంలో డాక్టర్ భూమిరెడ్డి గారి సంతాప సభకు హాజరైనటువంటి మా రెడ్డి కుల బాంధవులందరికీ పేరు పేరున వారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, డాక్టర్ భూమిరెడ్డి కరీంనగర్ జిల్లాలో ఎంతోమందికి వైద్య సేవలు అందించి ఎంతోమంది ప్రాణాలు కాపాడి ఈ జిల్లాకే మంచి డాక్టర్గా పేరు సంపాదించినటువంటి వ్యక్తి డాక్టర్ రామరెడ్డి ఇవాళ లేకపోవడం మన జిల్లాకే పెద్ద లోటు. అతని దగ్గర పనిచేసినటువంటి ఎంతోమంది శిష్యులు, డాక్టర్లు కూడా ఇవాళ చాలామంది అక్కడ మన జిల్లాలో చలామణి అవుతున్నారు. వారు కూడా వారి సేవలను గుర్తు చేసుకుంటూ మనం ఈ రామరెడ్డి గారి కరీంనగర్ అంటేనే భూమిరెడ్డి హాస్పిటల్ అంటారు, రామరెడ్డి అంటేనే భూమిరెడ్డి హాస్పిటల్. అటువంటి వ్యక్తి ఇవాళ మనకు లేకపోవడం చాలా దురదృష్టకరం. వయసు రీత్యా ఆయన యొక్క పోవడం చాలా బాధాకరం. అతని యొక్క ఆశయాలను మనం కొనసాగిస్తూ రెడ్డి సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి, రెడ్డిలందరూ ఐక్యంగా ఉండాలి, మన రెడ్డిలను కూడా మనం తక్కువ కాదనే ఉద్దేశంతో ఆనాడు మన రెడ్డి సంఘాన్ని స్థాపించి ఎంతోమంది పేదంటి రెడ్డిలకు స్కాలర్షిప్లు కానీ మన ఉచితంగా మన పెళ్లి చేసుకున్నటువంటి వారికి కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఎంతోమంది కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా, గవర్నమెంట్ పాఠశాలలో కూడా వారికి పుస్తకాలు, పెన్నులు ఆనాటి కాలంలో నుంచి కూడా ఆయన దానం చేస్తుండేవాడు. ఈరోజు కూడా అతని యొక్క ఆశయాలను మనమంతా కూడా కొనసాగించుకుంటూ మనం కూడా అదేవిధంగా కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.